హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. DA పెంపుతో పాటు పండుగ బెనిఫిట్స్ కూడా ఉద్యోగులకైతే అందనున్నాయండి. దీనికి సంబంధించి పండుగ bonus కూడా ప్రకటించడం జరిగింది ప్రభుత్వం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా యూపీలోని యోగి సర్కార్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకైతే శుభవార్త అయితే చెప్పిందండి. దీపావళికి ముందుగానే ఉద్యోగులకి DA మరియు బోనస్లను కూడా అందిస్తున్నట్టు సమాచారం. ఇక రాష్ట్రంలోని దాదాపు 8 లక్షల మంది ఉద్యోగులకి దీపావళి బోనస్తో అయితే ప్రయోజనం అందనుందండి. అలాగే 15 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు డియర్నెస్ అలవెన్స్ DA పెంపు పరిధిలోకి అయితే రానున్నారు. ఇక డిఏను 50% నుంచి 54% అయితే పెంచనున్నారండి. దీని ప్రయోజనాలు జూలై నెల నుంచి కూడా లెక్కించనున్నారు. ఇక గత ఏడాది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి బోనస్గా 7,000 అయితే అందుకున్నారు. ఇక దాదాపుగా ఈసారి అయితే మొత్తానికైతే దీనికి సంబంధించి అంటే పండుగ బెనిఫిట్స్ కూడా అందనున్నాయండి. ఈసారి ఇంకా ఎక్కువ పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. పోయినసారి దీపావళి బోనస్గా 7,000 అయితే ప్రభుత్వం అందించింది. ఈసారి 10,000 వరకు కూడా అందించవచ్చని ప్రభుత్వాలు అయితే చెబుతున్నాయండి, ప్రభుత్వ వర్గాలు. మొత్తానికి DA పెంపుతో పాటు ఉద్యోగులకి దీపావళి bonus కూడా అందనుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.